గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారుని మన ఎలిఫెంట్ క్యాంప్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం సార్. గజరాజులను చూడడానికి మన రాజుగారు విచ్చేశారు. మన పురాణాల్లో ఏనుగు గురించి చాలా గొప్ప స్థానం ఉంది. దేవతలకు రాజైన దేవేంద్రుడి వాహనము ఐరావతము. తర్వాత మన ప్రియమైన దేవుడు వినాయకుడు ముఖం ఏనుగు ముఖం. తెలివైన జంతువులలో ఏనుగు ఒకటి.
దయచేసి మీరు అందరూ ఆయన చెప్తున్నాడు కదా,
ఓకేనా? అత్యంత తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి. వీటికి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏనుగులు బలానికి, గౌరవానికి, శక్తికి ప్రతీకలు. అందుకే రాజులు గజబలంని బాగా కలిగి ఉండేవారు. ఇవి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి. ఒక బిడ్డకు జన్మ ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భములో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను, రైతులను ఆనందింపజేయడానికి, రైతుల పొలాలను మదపుటేనుగుల బారి నుండి కాపాడడానికి, వాటిని మన కౌండిన్య అడవులోనికి పారదోలడానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి నాలుగు గజరాజులను, కుంకి ఏనుగులను కర్ణాటక నుండి, రెండు ఏనుగులను నయనాల నుండి తెప్పించి ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంపులో పెట్టించడం జరిగింది. దీని ప్రారంభోత్సవానికి వచ్చిన మన ఉప ముఖ్యమంత్రి గారికి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి.
ఒక్కొక్కదాన్ని పరిచయం చేయండి.
మొదటగా వస్తున్న ఏనుగు ఇది మన ఆంధ్ర రాష్ట్ర పట్టపు ఏనుగు, రాయల్ ఎలిఫెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దీన్ని పట్టుకొని కొన్నాళ్ళు తిరుపతి జూలో ఉంచి రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలు అందించింది. అక్కడి నుండి ననియాల నుండి మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్కి తీసుకొని రావడం జరిగింది. రిస్కీ ఆపరేషన్లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక, ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్, దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలిమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు కృష్ణ, దీనిని కన్నడ దేశ జూనియర్ ఛాంపియన్ అంటారు. ఇది మన ముసలిమడుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు. పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు, ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీనిలో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్, దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్.
మైక్ పెడతాం, మీరు మాట్లాడండి సార్, లేకపోతే పేపర్ తిప్పండి.
ఓకే ఓకే పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మోగడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు.
మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగని అంటాం మనం. ఒక రోజుకి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. రెండు వందల పైన లీటర్ల వాటరు తాగుతుంది. ఇది కుంకి ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది ఇవి. తర్వాత మనకు భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు చూపిస్తుంది. ఆనందంతో అవి గింకరిస్తున్నాయి. తమని ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి. ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు, చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. వీటికి వచ్చు. Thank you Krishna and Abhimanyu. ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపు ఏనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపు ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదపు ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా అన్ని కూడా ల్యాండప్ చేయండి. సరే సార్, దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. జయ సార్. మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు. అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి. Sir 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 మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపరుస్తున్నాయి. కృష్ణాని పిలిస్తే వాళ్ళ దగ్గరకు వచ్చే మావటి కావటి వాళ్ళు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి ఏనుగులన్నీ వరుస క్రమంలో
ఇక్కడ నుంచి తర్వాత ఇనాగ్రేషన్స్ ఉంటాయి, మియావాకి వెళ్తాం.
దయచేసి అందరూ వెనక్కి రండి, చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్. ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది. ఇంటరాక్షన్. ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.